అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. ఆడది గడప దాటకూడదు, చదువు నేర్వకూడదు, మగవాడికి బానిసలా అణిగిమణిగి ఉండాలి అని సమాజము శాసించిన పంతొమ్మిదవ శతాబ్దంలో ఆడవాళ్ళు ఎంత చులకనగా ఉండి ఉండాలి. అలాంటి రోజుల్లోనే ఒక మహిళ ఆధిక్యాన్ని, సేనా నాయకత్వ ప్రజ్ఞను మహామహా సేనానులే శ్లాఘించారంటే ఆమె శౌర్య పరాక్రమాలు ఎంత గొప్పవై ఉండాలి. పద్దెనిమిది వందల యాభై ఏడు అనగానే ఎవరికైనా మొట్టమొదటగా గుర్తొచ్చేది ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. అప్పటి సైనిక పరాక్రమాన్ని తలుచుకుంటే కొడుకును వీపును కట్టుకొని గుర్రమెక్కి కత్తిపట్టి వీర విహారం చేసే లక్ష్మీబాయి రూపమే మనసులో మెదులుతుంది. ఎంతోమంది యోధాను యోధులు ఉండగా పౌరుషానికి ప్రతాపానికి ప్రతీకగా ఎవ్వరికీ రానంతటి పేరు ఒక్క ఆడదానికి వచ్చిందంటే ఆమె ప్రజ్ఞా పాటవాలు ఎంత ఘనమైనవి అయి ఉండాలి. ఝాన్సీ రాణి పాల్గొన్న యుద్ధాల కంటే గొప్ప యుద్ధాలు పద్దెనిమిది వందల యాభై ఏడు విప్లవ కాలంలో ఎన్నో జరిగాయి. వాటిలో గొప్ప సైనిక విజయాలు ఎన్నో సిద్ధించాయి. ఆ మాటకొస్తే లక్ష్మీబాయి ఘన విజయం ఏదీ సాధించలేదు. ఝాన్సీ ముట్టడిని ఎదుర్కొంది, ఓడిపోయింది. కోట వదిలిపోయి కాల్పీలో భీకర యుద్ధం చేసింది, అక్కడ ఓటమి పాలైంది. కడకు గ్వాలియర్లోనూ పరాజయమే చెంది అక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఇలా మూడు ముక్కల్లో చెబితే ఏముంది ఇందులో ప్రత్యేకత అనిపిస్తుంది. కానీ ఓటమే లక్ష్మీబాయి శౌర్యానికి శోభనిచ్చింది. పరాజయాలకు కుంగక రెట్టించిన పట్టుదలతో కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆఖరి క్షణము దాకా ఆమె చూపిన పరాక్రమమే జాతి జనులకు కలకాలం గుర్తుండిపోయింది. యుద్ధ విద్యల్లో ఆరితేరింది అంటే ఆమె క్షత్రియ ఇంట్లోనో లేక సేనాపతి ఇంట్లోనో పుట్టి ఉండాలని అనుకుంటున్నారా? లక్ష్మీబాయి పుట్టింది సనాతన బ్రాహ్మణ కుటుంబంలో. ఆమె తండ్రి మోరోపంత్ తాంబే మరాఠా బ్రాహ్మణుడు. అతని తండ్రి తాతలు పీష్వా పీష్వాల కింద సైనిక కమాండర్లుగా పనిచేసేవారు. రెండవ పీష్వా బాజీరావు బిదూరుకు ప్రవాసానికి పోయాడు. అతని చిన్న తమ్ముడు చిమ్మాజీ అప్ప కాశీకి వలస వెళ్ళాడు. మోరోపంత్ తండ్రి కూడా చిమ్మాజీ అప్పాతో పాటు కాశీకి పోయాడు. మోరేశ్వర్ అక్కడే పెరిగి పెద్దవాడే. భాగీరథి బాయిని పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కన్నాడు. ఆమె పేరే మణికర్ణిక. పెళ్లి అయ్యాక అత్తవారు పెట్టిన పేరు లక్ష్మీబాయి. లక్ష్మీబాయికి నాలుగు సంవత్సరాల వయసులో తల్లి చనిపోయింది. చిమ్మాజీ అప్ప మరణించాక బాజీరావు పిలిస్తే మోరేశ్వర్ బిదూరుకు మకాం మార్చాడు.
బాజీరావు మణికర్ణిక అంటే చాలా ఇష్టం. తన పెంపుడు కొడుకు నానాసాహెబ్తో పాటు లక్ష్మీబాయికి సైనిక శిక్షణ ఇప్పించాడు. ఆ విధంగా ఆమెకు ఆ విద్య వచ్చింది. ఝాన్సీ ప్రభువు గంగాధర్రావుకు భార్య చనిపోయి చాలా ఏళ్ళయింది. సంబంధం వెతకడానికి బిదూరుకు వచ్చిన పండితుడికి మణికర్ణిక జాతకం చూసి అద్భుతం అనిపించింది. ఝాన్సీకి వెళ్ళి రాజుకు చెప్పి మణికర్ణికను గంగాధర గంగాధర్రావుకి ఇచ్చి పెళ్లి జరిపించాడు. అలా మణికర్ణిక లక్ష్మీబాయి అయ్యి ఝాన్సీకి రాణి అయ్యింది. అప్పటికే ఆమె వయసు పద్నాలుగు సంవత్సరాలు. ఆమె వయసు పదహారు సంవత్సరాలు ఉండగా ఒక మగబిడ్డకు తల్లి అయ్యింది. గంగాధర్రావు లక్ష్మీబాయిని పెళ్లి చేసుకుందే సంతానం కోసం. బిడ్డ పుట్టాడు అనే సంతోషంలో తన రాజ్యంలో అన్ని చోట్ల దాన ధర్మాలు చేశాడు. కానీ మూడు నెలలకే బిడ్డ చనిపోయాడు. ఆ దిగులుతో ఆయన మంచాన పడ్డాడు. తన రక్త సంబంధం గల ఆనందుడు అనే ఐదు సంవత్సరాల అబ్బాయిని దత్తు తీసుకున్నాడు. తరువాత గంగాధర్రావు మరణించాడు. దత్త స్వీకారాన్ని అప్పట్లో బ్రిటిష్ వారు ఒప్పుకుంటేనే వారసత్వం వస్తుంది, లేదంటే బ్రిటిష్ వారు ఆక్రమించి దాన్ని వార దాని వారసులకు ఏదో భిక్ష వేసినట్లు భరణం ఇచ్చేవాళ్ళు. ఇక్కడ రాజు లేడు, దత్తపుత్రుడు ఐదు సంవత్సరాల వయసు, రాజు లేడని తెలిస్తే అరాచకాలు ఎక్కువ అవుతాయి. అందుకని లక్ష్మీబాయి ఆచారాలను పక్కకు నెట్టి రాచకార్యాలను చక్కబెట్టింది. వెంటనే ఝాన్సీని హస్తగతం చేసుకుని తామే నేరుగా పరిపాలించడానికి కావలసిన సైనిక బలము, ఇతర హంగులను కంపెనీ వారు అనుమతించారు. లక్ష్మీబాయి పరిపాలన చక్కగా జరుగుతున్నది. పద్దెనిమిది వందల యాభై నాలుగు మార్చి పదహారున మేజర్ ఎల్లిస్ వచ్చి గవర్నర్ జనరల్ పంపిన ఉత్తర్వులను లక్ష్మీబాయికి చదివి వినిపించాడు. అందులో ఈ విధంగా ఉంది: దత్తత స్వీకారాన్ని కొట్టివేస్తున్నాం, ఝాన్సీని బ్రిటిష్ వారే నేరుగా పరిపాలిస్తారు అని. లక్ష్మీబాయికి సంవత్సరానికి ఇంత భరణం ఇస్తాము అని ఉంది. రాణి నిర్ఘాంతపోయింది. చదివింది అంతా విని ఆమె ఒకటే అంది, మేరీ ఝాన్సీ దూంగి నహి, అంటే నా ఝాన్సీని ఇచ్చేది లేదు అని. కానీ ఆమె బ్రిటిష్ వారితో ఆ క్షణము నుండే యుద్ధం ఏమీ చేయలేదు. స్వతహాగా ఆమె సాత్వికురాలు. ఆమె సామముతో కడవరకు ప్రయత్నించింది, కానీ లాభం లేకపోయింది. రాజ్యం లాగేసుకొని నెలకు ఐదు వేలు భరణం కింద ముష్టి వే ముష్టి వేసేవాళ్ళు. ఇక లాభం లేదని ఇండియాలో ఉన్న ప్రఖ్యాత బ్రిటిష్ న్యాయవాది జాన్ లాంగ్కు పెద్ద మొత్తములో ఫీజు ఇచ్చి తన కేసు అప్పగించింది. బ్రిటిష్ ప్రభుత్వం ముందు ఆమె వాదనను బలమైన సాక్ష్యాధారాలతో గట్టిగానే వినిపించాడు. చాలా ప్రయత్నాలు చేశాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఇదేగాక మరణించిన గంగాధర్రావు ఖజానాలో లక్షల రూపాయలను లాక్కున్నారు, స్థిరాస్తులను లాక్కున్నారు. ఎంతో వైభవంగా బ్రతికిన లక్ష్మీబాయి తెల్లవాళ్లు పడవేసే ఐదు వేల రూపాయల ముష్టితోనే జీవనం సాగించాల్సి వచ్చింది. ఎంత దుర్భరము! అంతటితో ఆగక బ్రిటిష్ వారు ఆమెను అనేకమైన ఇబ్బందులను పెట్టనారంభించారు. నెవాల్కర్ రాజవంశానికి ఇలవేల్పు అయిన మహాలక్ష్మి దేవాలయానికి ధూపదీప నైవేద్యాలకు రాజు ఇచ్చిన రెండు ఊళ్లను దొరలు లాక్కున్నారు. బ్రాహ్మణులకు దానమిచ్చిన భూమిని కూడా గుంజుకున్నారు. భర్త చనిపోయిన తరువాత ఆచారం ప్రకారం భార్య గుండు గీయించుకుంటుంది. కాశీకి పోయి గుండు గీయించుకోవాలి అని అనుమతి అడిగినప్పుడు ఝాన్సీ వదిలిపోవడానికి వీలు లేదు అన్నారు. ఇక ఆమె ఓపిక పట్టినా విధి ఆమెను ఊరుకోనివ్వలేదు. ఝాన్సీలో బ్రిటిష్ వారికి గల సైనిక బలం చిన్నది. అన్ని రకాల సిబ్బంది కలిపి ఎనిమిది వందల తొంభై రెండు మంది మాత్రమే. వారిలో యూరోపియన్లు కేవలం ఆరు మంది మాత్రమే. దేశమంతా సిపాయిలు తిరుగుబాటు చేసినా ఝాన్సీలో మాత్రం ఆ మంట అంటుకోలేదు. బ్రిటిష్ వారు ఝాన్సీని హస్తగతం చేసుకుని వారి సైన్యము రక్షణలో పెట్టారు. ఇక్కడ కూడా సిపాయిలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తిరగబడడానికి సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఢిల్లీ వెళ్ళిన ఝాన్సీ మనిషి ఒకడు అక్కడి నుంచి ఒక చీటీని పట్టుకుని వచ్చాడు. బెంగాల్ ప్రెసిడెన్సీలో మొత్తం సైన్యము తిరగబడింది. ఝాన్సీ రెజిమెంటు మాత్రం మాలో చేరలేదు. మీరు అలాగే ఉంటే మిమ్మల్ని వెలివేస్తాం అని దాని సారాంశం. ఆ వార్త వినగానే ఝాన్సీ వారికి పౌరుషం వచ్చి నెత్తిన పిడుగులా తిరగబడింది. మీరట్లో లాగే ఝాన్సీలోనూ బ్రిటిషు వారి బంగళాలకు నిప్పు అంటించారు. అడ్డు వచ్చిన తెల్లవారిని కాల్చిపారేశారు. జైలు తలుపులు తెరిచి ఖైదీలను విడిపించారు. ఖజానాను సిపాయిలు వశం చేసుకున్నారు. బ్రిటిషు వారిని చాలామందిని చంపేసి దోపిడీలు, లూటీలు యథేచ్ఛగా సాగించి తిరుగుబాటుదారులు జూన్ పదకొండున ఢిల్లీ వెళ్ళి తిరిగి రాలేదు. అంతటితో ఝాన్సీలో సిపాయిల తిరుగుబాటు కథ ముగిసింది. అయితే ఈ సిపాయిల తిరుగుబాటుకు లక్ష్మీబాయికి ఏ సంబంధమూ లేదు. నేరం మాత్రం లక్ష్మీబాయి మెడకు చుట్టుకుంది. ఆమె ఈ తిరుగుబాటును నడిపించింది అని తెల్ల దొరల నమ్మకం. లక్ష్మీబాయికి తెల్ల దొరల మీద ఎంతో కోపం ఉంది. కానీ ఆమె దగ్గర బలగము లేదు. అందుకే ఆమె కాలానికి అనుగుణంగా సర్దుకుపోవాల్సి వచ్చింది.
ఢిల్లీలో బహదూర్ షాకు బహదూర్ షా పాదు పాదుషాకు, కాన్పూర్లో నానాసాహెబ్కు బలవంతంగా నాయకత్వం అంటగట్టిన సిపాయిలు ఎంతో యోగ్యురాలైన లక్ష్మీబాయికి నాయకత్వ బాధ్యతలు ఇవ్వలేదు. కాగా సిపాయిలు నానా బీభత్సం చేసి లూటీలు, హింసకు, దుర్మార్గానికి ఒడిగట్టారు. అంతేకాకుండా లక్ష్మీబాయిని కూడా బెదిరించి ఆమె ఖజానాలో ఉన్న సొమ్మును కూడా తీసుకుని ఢిల్లీ పారిపోయారు. లక్ష్మీబాయి ఈ విషయాలు అన్నీ తెలుపుతూ తన నిస్సహాయతను కూడా వివరించి ఒక లేఖను కమిషనర్ ఎరిక్సన్కు పంపింది. నాకున్న బలగముతో మీ జాతిని కాపాడాలని ప్రయత్నించాను, కానీ కుదరలేదు అని కూడా తెలిపింది. ఇది అక్షర సత్యం అని బ్రిటిష్ అధికారి కూడా నమ్మారు. అయితే మహామహులైన కే మాలేసన్, హోమ్స్, ఆర్నాల్డ్ లాంటి చరిత్రకారులు ఊచకోతకు రాణీదే బాధ్యత అని తేల్చారు. దీనిపై బ్రిటిష్ పెత్తనము ఝాన్సీపై బ్రిటిష్ పెత్తనము నాశనమైనాక స్థానిక దళపతి కెప్టెన్ గార్డన్ రాణి వద్దకు పోయి, దయచేసి రాజ్యభారాన్ని స్వీకరించండి, మా ప్రాణాలను కాపాడితే మీకు ఎల్లకాలం కృతజ్ఞులై ఉంటాము అని ప్రాధేయపడ్డాడు. అందుకు ఝాన్సీ ఝాన్సీ రాణి ఒప్పుకుంది. తిరగబడిన సిపాయిలు తనకు చేసిన అన్యాయాన్ని, వారు సృష్టిస్తున్న అరాచకాన్ని వివరిస్తూ, ఈ అల్లకల్లోలమును, అరాచకాన్ని నిర్మూలించి ప్రజాభద్రత కాపాడటం నా వల్ల కాదు, తగినన్న సైనిక బలగాలను పంపిస్తే తప్ప కుదరదు. ఇకపై నేను ఏమి చేయాలా అన్నది మీ ఉత్తర్వుల కోసం ఎదురుచూస్తాను అని విన్నవించుకుంది. లక్ష్మీబాయి నిజాయితీని ఏమాత్రం శంకించకుండా జబల్పూర్ డివిజన్ కమిషనర్ ఎరిక్సన్ ఆమె విన్నపాన్ని ఆమోదిస్తూ ఇలా స్పందించాడు. మీరు కోరినట్టే ఝాన్సీకి బ్రిటిష్ సేనను, ఆఫీసర్లను త్వరలో ఝాన్సీకి పంపుతాను. కొత్త సూపరింటెండెంట్ వచ్చేదాకా పూర్తి పరిపాలనా బాధ్యత మీదే అని ఉత్తర్వులు జారీ చేశాడు. తాను ఇలా చేసినట్టు గవర్నర్ జనరల్కు ధృవీకరణ నిమిత్తం తెలియపరిచాడు కూడా. కానీ గవర్నర్ జనరల్ కానింగ్ అతని చర్యను ధృవీకరించలేదు. తర్వాత ఎరిక్సన్ కానింగ్ చర్యకు భయపడి తాను ఇచ్చిన ఉత్తర్వులను పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు. తర్వాత లక్ష్మీబాయిని తమను ధిక్కరించి అధికారము గుంజుకున్న తిరుగుబాటుదారుగా చిత్రించారు. ఆమె ఒక ప్రమాదకరమైన వ్యక్తిగా భావించి ఆమెను అంతం చేయడానికి బ్రిటిష్ వారు ఎదురుచూస్తున్నారు. బ్రిటిష్ అధికారము కుప్పకూలి కూల్చిన సిపాయిలు పారిపోయిన స్థితిలో ఆవరించిన శూన్యాన్ని ఆమె సమర్థవంతంగా తొలగించింది. ఝాన్సీతోనూ లక్ష్మీబాయితోనూ పరిచయమున్న ప్రతి ఒక్క బ్రిటిష్ వ్యక్తికి తెలుసు.
చేయని నేరానికి ఆమెను దోషిని చేశారని. లక్ష్మీబాయి నే నేల కొరిగిన మూడు దశాబ్దాల తరువాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు ఇరవైన ఆమె కుమారుడు దామోదర్రావుకు వ్రాసిన లేఖలో కర్నల్ మార్టిన్ ఏమన్నాడో చూడండి. అమాయకురాలైన మీ అమ్మకు మేము చాలా అన్యాయం చేశాం. విచారణ ఏదీ లేకుండానే దోషిగా నిర్ధారించి శిక్షించాం అని ఉంది. లక్ష్మీబాయిని బంధించి ఝాన్సీని స్వాధీనం పరుచుకోవాలి అని బ్రిటిష్ వారు దృఢంగా నిశ్చయించుకున్నారు. యుద్ధాలలో ఆరితేరిన సర్ హ్యూగ్ రోస్కు ఆ బాధ్యతను అప్పగించారు. లక్ష్మీబాయి దగ్గర ఇక మిగిలింది ఆఫ్ఘాన్ సైనికులు, కోటలోని ప్రజలు. తనకు సైనిక బలగాలను పంపమని తాంతియా తోపేను లక్ష్మీబాయి అడిగింది. అందుకు తాంతియా తోపే ఒప్పుకొని ఇరవై రెండు వేల సైన్యంతో బయలుదేరాడు. సర్ హ్యూగ్ రోస్ వద్ద ఉన్నది కేవలం పదహైదు వందల మంది మాత్రమే. ఝాన్సీకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరములో తన సైన్యాన్ని మోహరించాడు సర్ హ్యూగ్ రోస్. కేవలం ఐదు వందల మంది సైన్యంతో తాంతియా తో తాంతియా తోప్ సైన్యంపై విరుచుకుపడి వారిని ఝాన్సీకి రాకుండానే తరిమికొట్టాడు. మిగిలిన వెయ్యి మంది సైన్యము రాణి లక్ష్మీబాయి ఉండే కోటలోకి అతి కష్టం మీద ప్రవేశించారు. బ్రిటిష్ సైనికులకు ఝాన్సీ సైనికులకు జరిగిన యుద్ధంలో ఝాన్సీ రాణికి ఎక్కువ ప్రాణ నష్టం జరిగింది. అతి కష్టం మీద ఝాన్సీ కోటను వారు ఆక్రమించారు. బ్రిటిష్ సైనికులు ఝాన్సీ ప్రజలను ఊచకోత కోశారు. లక్ష్మీబాయి ఏమాత్రం ధైర్యాన్ని కోల్పోలేదు. ఝాన్సీలోని ప్రజలు సైనిక యోధుల్లా పోరాడుతూ ఆమె వెంటే ఉన్నారు. తన కళ్ళ ముందే ఝాన్సీ మంటల్లో కాలిపోతుంటే లక్ష్మీబాయి కన్నీరు మున్నీరైంది. ఇక బ్రిటిష్ సైనికులు లక్ష్మీబాయిని చంపి లేదా బంధించి ఝాన్సీని ఆక్రమించడమే మిగిలింది. ఆ రాత్రి బాగా పొద్దుపోయాక కొంతమంది సైనికులు, ప్రజలు అందరూ లక్ష్మీబాయి లక్ష్మీబాయిని కోట వదిలి పొమ్మని వేడుకున్నారు. లక్ష్మీబాయి, నేను నా ప్రజలను వదిలిపోను, ఒకవేళ బ్రిటిష్ వారికి చిక్కితే ఆత్మహత్య చేసుకుంటాను అంది. అందుకు వారు, ఆత్మహత్య చేసుకోవడం పిరికితనం అవుతుంది, నీవు ప్రాణాలతో ఉంటే ఝాన్సీని మళ్ళీ ఆక్రమించవచ్చు అని వారు హితవు పలికారు. దాదాపు మూడు వందల మంది సైనికులు వెంటరాగా పదేండ్ల కుమారుణ్ణి వీపును కట్టుకుని ఖడ్గం చేతపట్టి గుర్రమెక్కి కన్నీటి ధారలతో ఆ రాత్రి కోటను వదిలింది. బ్రిటిషు సైనికుల కళ్ళుగప్పి కోట దాటిపోవడం తెలిసిన సర్ హ్యూగ్ రోస్కు కోపం కట్టలు తెంచుకుంది. ఆ కోపం ప్రజలపై చూపి వారిని ధ్వంసం చేశాడు.
ఆ ఘోర కలని వర్ణించడం ఎవరి తరం కాదు. ఎక్కడ చూసినా పీనుగుల గుట్టలు, బావులు చెరువులు పీనుగులతో నిండిపోయాయి. ఎక్కడ చూసినా కాకులు, గద్దలు, రాబందులు. మనకు వింటా ఉంటేనే ఇంత భయంకరంగా ఉంటే ఇక నిజంగా చూసిన వారి మనస్థితి ఏమని చెప్పాలి? బ్రిటిష్ వారు ఎంత కర్కోటకులో అర్థమవుతుంది. అర్ధరాత్రి ఝాన్సీ నుండి బయలుదేరినప్పుడు లక్ష్మీబాయితో మూడు వందల మంది సైనికులు ఉన్నారు. ఇంగ్లీషు వాళ్లను దాటుకుని ఊరు వదిలి ఊరు వదిలే సమయానికి చాలామంది చెల్లాచెదురైపోయారు. బండీర్ వరకు తరుముకు వచ్చిన బ్రిటిషు సేనను ఎదుర్కొనడానికి చాలామంది ప్రాణాలు అర్పించారు. ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసి ఆమె కాల్పీ చేరేసరికి ఆమె వెంట వేళ్ల మీద లెక్కపెట్టగల మనుషులు మాత్రమే మిగిలారు. కాల్పీలో రావు సాహెబ్ గారు ఆమెను స్వాగతించి అన్ని వసతులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే రాణి లక్ష్మీబాయి చిన్నప్పటి నుంచి బాగా తెలుసు కనుక. ఆపదలో ఉన్నప్పుడు ఝాన్సీకి సైన్యాన్ని పంపమని రావు సాహెబ్ను లక్ష్మీబాయి అడిగింది. కానీ రావు సాహెబ్ పంపలేదు. ఈసారి అందరము కలిసి పోరాడదాం, దానికి సేనాపతివి నువ్వే అని మాట చెప్పి కూడా మళ్ళీ సేనాధిపతిగా తాంతియా తోపేని సేనానిగా నియమించారు. ఝాన్సీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తాంతియా తోపే ఇరవై రెండు వేల మంది సైన్యాన్ని తీసుకొని లక్ష్మీబాయికి సహాయం చేయడానికి బయలుదేరాడు. కేవలం ఐదు వందల మంది సైనికులతో సర్ హ్యూగ్ రోస్ తాంతియా తోపేను ఆయన సైన్యాన్ని ఝాన్సీని చేరకుండానే తరిమి కొట్టాడు. ఇదంతా తెలిసి కూడా మళ్ళీ సైనికాధికారిగా అతను నియమించడం ఎంత తప్పు. కాల్పీలో మనమందరం ఉన్నామని సర్ హ్యూగ్ రోసుకు ఈ పాటికే సమాచారం అంది ఉంటుంది. వాడు సైన్యముతో ఇక్కడికి రాక మానడు కనుక సర్ హ్యూగ్ రోస్ ఇప్పుడు ఝాన్సీలో ఉన్నాడు. వాడు రాకముందే మనం ఎదురుదాడి చేయడం మంచిది అని లక్ష్మీబాయి సూచించింది. తాంతియా తోపే నాయకత్వాన కాల్పీ నుంచి భారీ సైన్యంతో బయలుదేరి ఝాన్సీకి నలభై మైళ్ళ దూరంలో ఉన్న కంచ్ పట్నంలో ఆగారు. ఈ విషయం తెలుసుకున్న హ్యూగ్ రోస్ తనకున్న సైన్యముతో కంచిలో ఉన్న ఝాన్సీ సైన్యంతో పోరాటం సాగించాడు. భారీగా ఉన్న తాంతియా తోపే సైన్యం అతి తక్కువ సైన్యం ఉన్న బ్రిటిష్ వారి చేతిలో చిత్తుగా ఓడిపోయింది. దీనికి కారణం నాయకుడైన తాంతియా తోపే సైన్యాన్ని యుద్ధంలో వదిలేసి ఆయన ఏదో పని మీద అక్కడ లేకుండా పోయాడు. ఈ సంగతి రాణి లక్ష్మీబాయికి తెలిసి సైన్యాన్ని వాళ్ళ చేతిలో చిక్కకుండా స్వల్ప ప్రాణ నష్టంతో సైన్యాన్ని కాల్పీకి చేర్చింది. అయితే సర్ హ్యూగ్ రోస్ కాల్పీ కోటను ముట్టడించి ముట్టడించడానికి తన సైన్యములతో బయలుదేరాడు. కాల్పీలో లక్ష్మీబాయి, తాంతియా తోపే, రావు సాహెబ్ వారికున్న భారీ సైన్యంతో సిద్ధంగా ఉన్నారు. అయితే ఈసారి రావు సాహెబ్ నాయకత్వం వహించాడు. భీకరంగా యుద్ధం జరిగింది. బ్రిటిష్ సైన్యం కాల్పీ కోటను అవలీలగా స్వాధీనం చేసుకుని కాల్పీ సైన్యాన్ని తరిమి కొట్టారు. అన్నీ ప్రతికూల పరిస్థితులే. చేసిన యుద్ధం ప్రతిసారి ఓడిపోవటమే. భారీగా సైన్యం నష్టం జరిగిపోయింది. చివరికి లక్ష్మీబాయికి, తాంతియా తోపేకి, రావు సాహెబ్ గారికి నిలువ నీడ లేకుండా పోయింది. కాల్పీలో ఓడిన లక్ష్మీబాయి, రావు సాహెబ్, తాంతియా తోపేలు ఉన్న సైన్యంతో గ్వాలియర్కు బయలుదేరారు. సర్ హ్యూగ్ రోస్ కాల్పీ కోటను ఆక్రమించడంతో తన పని అయిపోయింది. ఇక ఆయన సెలవు పైన పోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. అయితే ఆయనకు అనుమానం వచ్చి లక్ష్మీబాయి వాళ్ళ అనుచరులు ఎటు పోయారో కనుక్కోమని గూఢచారులను పంపాడు. లక్ష్మీబాయి వాళ్ళ అనుచరులు గ్వాలియర్ వైపు పోతున్నారు అనే వార్తను సర్ హ్యూగ్ రోస్ చెవిలో వేశారు. గ్వాలియర్ రాజు జయాజీ రావు సింధియా లక్ష్మీబాయిని ఆమె అనుచరులను గ్వాలియర్కు రానివ్వలేదు. జయాజీరావు సింధియా బ్రిటిష్ వారి తొత్తు. బ్రిటిష్ వారి సహాయం కూడా అడిగాడు. బ్రిటిష్ సైన్యం మనకు తప్పకుండా సహాయం చేస్తుంది అని జయాజీరావు సింధియా ఆశతో ఉన్నాడు. ఈలోగా లక్ష్మీబాయి సైన్యం చిన్నదని తెలిసి సింధియానే తన సైన్యంతో లక్ష్మీబాయి పైకి యుద్ధానికి బయలుదేరాడు. సింధియా వెంట వచ్చిన సైన్యం లక్ష్మీబాయి సైన్యంతో కలిసిపోయి సింధియాను తరుముకున్నారు. సింధియా ప్రాణాలను చేతపట్టుకుని ఆగ్రాకు పారిపోయాడు. ఆ విధంగా లక్ష్మీబాయి, రావు సాహెబ్, తాంతియా తోపేలు గ్వాలియర్ కోటను యుద్ధం చేయకుండానే స్వాధీనం చేసుకున్నారు. తరువాత నానాసాహెబ్ను పీష్వాగా ప్రకటించి ఆనంద డోలికల్లో మునిగిపోయారు. కాల్పీ కోట నుంచి కూడా వెళ్ళగొట్టబడి చెట్టుకు చెట్టుకొకరు పుట్టకొకరు చెల్లా చెదురు అవుతారు అనుకున్న విప్లవ నేతలు అనూహ్యంగా గ్వాలియర్ను పట్టుకుని తెల్లవాడికి గుండెల మీద కుంపటిలా తయారవటం దేశంలో విప్లవ పోరాటానికి కొత్త ఊపిరి ఇవ్వకముందే ఏదో ఒకటి చేసి తీరాలి. నమ్మిన బంటు లాంటి సింధియాను ఎలాగైనా మళ్ళీ గద్దె మీద కూర్చోబెట్టి బ్రిటిష్ సామ్రాజ్య మహాశక్తికి ఎదురు లేదని నిరూపించాలి. ఈ విషయంలో క్షణం ఆలస్యం చేయ చేయడానికి వీలు లేదు అని హ్యూగ్ ఆలోచించాడు. అందుకే సర్ హ్యూగ్ రోజ్ మెరుపులా కదిలాడు. వెంటనే తనకు అందుబాటులో ఉన్న సైన్యముతో హుటాహుటిన సర్ హ్యూగ్ రోస్ కాల్పీ నుంచి గ్వాలియర్కు బయలుదేరాడు. సింధియాను ముందర పెట్టుకుని తన సేనలను వ్యూహాత్మకంగా కదిలించాడు. గవర్నర్ జనరల్ నుంచి మామూలు బ్రిగేడియర్ వరకు బ్రిటిష్ సర్కార్లో ప్రతి ఒక్కరూ అప్రమత్తమై పెనుముప్పును ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నారు. రావు సాహెబ్, తాంతియా తోపేలు అవి అన్నీ మర్చిపోయి ఏమరపాటుగా ఉన్నారు. గ్వాలియర్ను కైవసం చేసుకున్నది మొదలుకొని వేడుకలు, విజయోత్సవాలు, పూజలు, పునస్కారాలు, విందులు, వినోదాలతో మునిగిపోతున్నారు. ఒకవేళ బ్రిటిష్ వారు గ్వాలియర్పై దండెత్తితే వారిని ఎదుర్కోవడానికి కావలసిన ఏర్పాట్లను ఏమాత్రం చేసుకోలేదు. దురదృష్టం ఏమిటంటే అసలైన సమయములోనే విప్లవానికి సమర్థ నాయకత్వం కొరవడింది. ఒక బ్రిటిష్ సైన్యాధికారికి తన దేశ ప్రయోజనాల పట్ల, ఉద్యోగ బాధ్యత పట్ల ఉన్నపాటి కర్తవ్య స్పృహ భారత జాతి పక్షాన మహాపరో పోరాటం నడిపిన వారికి లేకపోవటం దురదృష్టం. నానాసాహెబ్, రావు సాహెబ్, తాంతియా తోపే వీళ్ళంతా నాయకత్వ బాధ్యతను చేపట్టి ఓడిపోయారు. ఇక మిగిలింది లక్ష్మీబాయి. ఆమె శౌర్య ప్రతాపాలు, నాయకత్వ పటిమ అందరికీ తెలుసు. సర్ హ్యూగ్ రోజుకు సమవుజ్జి అంటే లక్ష్మీబాయి ఒక్కటే. సర్ హ్యూగ్ రోజ్ అంతటి వాడే లక్ష్మీబాయిని ప్రశంసించాడు. కానీ మనవాళ్ళు మాత్రం ఒక్క ఆడదానికి నాయకత్వ బాధ్యతలా అని అహం అడ్డు వచ్చి నాయకత్వం ఇవ్వలేదు. పోనీ యుద్ధానికి తగిన ఏర్పాట్లను లక్ష్మీబాయి ఎంత చెప్పినా వారు చేయలేదు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా బ్రిటిష్ సైన్యం గ్వాలియర్ను ముట్టడించింది. అప్పుడు పెద్ద నాయకులంతా లక్ష్మీబాయి దగ్గరకు వచ్చి, బ్రిటిష్ వాళ్ళు కోటను ముట్టడి చేస్తున్నారు, ఇప్పుడు అందరం కలిసి పోరాడాలి, లేకపోతే రాబోయే పరిస్థితిని ఊహించలేము అని వేడుకున్నారు. పాత విషయాలను ఏవీ మనసులో పెట్టుకోక వెంటనే లక్ష్మీబాయి బిడ్డను వీపు కట్టుకొని అశ్విక దళానికి నాయకత్వం వహిస్తూ పురుష వేషంలో గుర్రం ఎక్కి కత్తిపట్టి రంగంలో నిలిచింది. ఏ మాత్రం ప్రమాద సూచన కనిపించినా నా కొడుకు దామోదరరావును దూరంగా తీసుకుని పోయి రక్షించండి, నా మీద కక్షతో తెల్లవాళ్ళు వాణ్ణి చంపేస్తారేమో, జాగ్రత్త, నా డబ్బు నగలు ఆస్తి అన్నీ వాడి సంరక్షణకు ఉపయోగించండి, నేను మరణించాక నా శవాన్ని కూడా తెల్లవాడికి దొరకకుండా చూడండి అని ముందే చెప్పింది. ఇక తాను ఏమైపోయినా పర్వాలేదు అన్న తెగింపుతో కంఠంలో ప్రాణమున్నంత వరకు పోరు సలిపే కృత నిశ్చయంతో యుద్ధ భూమిలో అడుగుపెట్టింది. సర్ హ్యూగ్ రోజ్ తన పటాలంతో గ్వాలియర్పై దండెత్తి ఏమాత్రం యుద్ధ సన్నాహాలు లేని రావు సాహెబ్, తాంతియా బండా నవాబులను ఓడించి కోటను ఆక్రమించి సింధియాను సింహాసనంపై కూర్చోబెట్టాడు.
రావు సాహెబ్, తాంతియా తోపే, బండా నవాబులు రహస్యంగా పలాయనం చిత్తగించారు. ఆ ఘోర పరాభవాన్ని కళ్ళజూడకుండా లక్ష్మీబాయి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పదిహేడున రణరంగములో పోరాడుతూనే వీరమరణం చెందింది. లక్ష్మీబాయి మరణం పైన చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఝాన్సీ రాణి చివర రక్తము బొట్టు వరకు వీరోచితంగా పోరాడుతూనే నేలకు ఒరిగినంత వరకు అందరిది ఒకటే మాట, అందరిలా పారిపోకుండా దేశం కోసం, ధర్మం కోసం, స్వాతంత్రం కోసం, స్వరాజ్యం కోసం కడదాకా పోరాడిన వీరనారి ఆదర్శమూర్తి కాబట్టి బతికింది ఇరవై రెండు ఏళ్లే అయినా జాతి జనులు గుండెల్లో చిరంజీవిగా నిలిచిపోయింది మహారాణి లక్ష్మీబాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.